నూట డెబ్బై కోట్లకు పైగా జనాభా కలిగిన భారతదేశంలో కూలీల కొరత, నైపుణ్యలేమి, వివిధ కారణాలతో వ్యవసాయ రంగం కుదేలవుతోంది. అదును దాటక ముందే పదునయ్యాలని రైతుల ఆతృతను ఆసరాగా తీసుకుంటున్న కూలీలు గొంతెమ్మ కోరికలతో ఇబ్బంది పెడుతున్న వైనం. ఈ నేపథ్యంలో అనివార్యంగానే యాంత్రీకరణ వైపు అడుగేయాల్సిన పరిస్థితి మన రైతులది. ప్రధానంగా వరి పండించే మన దేశంలో సకాలంలో నాట్లు వేసేందుకు నిపుణులైన కూలీలు దొరక బీహార్, బెంగాల్, జార్ఖండ్ నుంచి తీసుకుంటున్న దైన్యం. ఈ సమస్యలకు నాణ్యమైన పరిష్కారాన్ని తీసుకొచ్చింది హైదరాబాద్లోని agrotech limited company. Ralo ఆవిష్కరించిన వరి నాటు యంత్రంతో వినియోగదారులు చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. గాలి, వెలుతురు సోకేలా ఖచ్చితమైన దూరంతో కూలీల కంటే మెరుగ్గా తక్కువ ఖర్చుతోనే ralo మిషన్ నాటేయడంపై హర్షం వ్యక్తం చేస్తున్నారు.
రైతు సోదరులకు నమస్కారం. మాది జనగామ జిల్లా. నా పేరు చిన్న బొందయ్య గారు. నేను గత పది సంవత్సరాల నుండి వ్యవసాయం స్టార్ట్ చేసినాను. అప్పటి నుండి అప్పుడు స్టార్టింగ్ మేము ఐదు ఎకరాలు వేసేది, లేబర్ దొరికేది, వరి పొలం నాటేసుకుంటే వెళ్ళుకుంటూ పోయేది. ఇప్పుడు వాటర్ అనేది పెరిగింది. పక్కపొంట మా తాతయ్య గారిది ఇంకొక పదిహేను పది ఎకరాలు లీజు తీసుకొని ఇది ఒక ఐదు, అది ఒక పది పదిహేను ఎకరాలు నాటేసుడు పెట్టిన. వాటర్ అనేది సొల్యూషన్ బాగా పెరిగింది. మన తెలంగాణలో వాటర్ అనేది బాగా వరకు వరి పొలాలు బాగా పెట్టడం, ఈ పాత కూలోళ్ళే వచ్చి ఈ నా పొలాలు పెరిగే వరకు పాత కూలోళ్ళే నాటేసడం. ఇప్పుడు ఇప్పుడు జనరల్గా వచ్చేసిందంటే కొత్త పిల్లలకు నాటేస్తలే నాటేస్తలేదు. నాటేయకపోవడం వల్ల పొలాలు పెరిగినాయి. ఈ రోజు నారు వరి నారు యథావిధంగా నారు పోసిన నారు పదిహేను రోజులు నారు ఇరవై రోజులు నారు అయింది. వరి పిల్లలకు కూలోళ్ళ గురించి తిరుగుతుంటే చాలా ఇబ్బంది పడుతున్నా. ఇవ్వాలంటారు, రేపు అంటారు, వాళ్ళకు ఆటో కిరాయిలు ఇది అది డిస్టర్బెన్స్ బాగా అవుతుంది. నా ముదినారు అయిపోయింది. ఈ పక్క పంట వేరే కంపెనీ వాళ్ళు, ralo కంపెనీ వాళ్ళు నాటేసే మిషన్ ఉన్నది ఉంటే అటు పోయి చూసిన, అది బాగానే వేస్తుంది. దాని పద్ధతులు, విధానము, దాని సూచనలు ఎట్లున్నది, ఏం కథ, అది ఏ విధానంగా వేస్తుంది, ఎన్ని పూసలు పెడుతుంది, లైన్లు ఎన్ని వస్తున్నాయి అని అవి అంతా పాటించే పద్ధతిగా చూసి నేను పోయి, మరి బాపు మనకు ఈ కూలోళ్ళు మాత్రం దొరుకుతలేరు, ఇబ్బంది అవుతుంది, నారంతా ముదిరిపోయింది, పెట్టిన పెట్టుబడి రాదు, మనం కూడా ఒక మిషన్ కొనుక్కున్నాం. ఈ ralo కంపెనీ వాళ్ళు మిషన్ బాగా దగ్గర ఉన్నది, మనం పోయి ఓ మిషన్ తెచ్చుకున్నాము అని చెప్పిన. మా బాపుండి సరే బిడ్డ నువ్వు మిషన్ కొనుక్కరాపా అని ఓ మిషన్ తెచ్చిన, ralo మిషన్. ralo మిషన్ మన మిషన్ కంపెనీ తెచ్చినాం.
Ralo మిషన్ కంపెనీ తెచ్చినాం. వాళ్ళు వచ్చి చూసి చూసాను నారు ఎట్లా పోయాలి, ఏ పద్ధతిలో పోయాలి, ఏ విధానంగా పోయాలి, దాన్ని అన్ని వివరంగా చెప్పి ఆ నారు పోయించి దాని సూచనలు ఎట్లా ఆ మిషన్ నడిపి ఆపరేటింగ్ ఎట్లా చేయించాలి అని ఒక అబ్బాయి వచ్చి ఆపరేటింగ్ కాంచని నారు పోసే కాంచని విధానంగా చూపించిండు. నారు పోసినాము, పదిహేను ఎకరాల నారు పోసినాం. రోజు ఒక మినిమం మూడు నుండి ఐదు ఆరు ఎకరాల దాకా సింపుల్గా నాటు వచ్చింది. మూడు రోజులలో వచ్చింది. మూడు లక్షల యాభై వేలు పెట్టి మిషన్ తెచ్చినాం. మూడు నాలుగు రోజుల పదిహేను ఎకరాల నాటు వేసినాం. ఈ పదిహేను ఎకరాల నాటు పోను మా పక్క పంట సోదరు రైతులకు కూడా నేను లీజుగా రో రోజుకు మూడు మూడు వేలు మూడు వేలు ముప్పై ఐదు నాలుగు వేల దాకా ఒక ఎకరానికి తీసుకుంటాను. వాళ్ళు అవతల ఆరు వేలు ఎత్తారు, కానీ లేబర్ ఆరు వేలు ఏడు వేలు అవుతుంది ఒక్కొక్కరికి. అరే మీదే బాగున్నదిరా బాబు, మీ వర్క్ బాగా అవుతుంది, మీ వర్క్ బాగా చేస్తుండ్రు, మీరు కూడా వేయండి అని మిషన్ నాటు నాతోటి నేను నాది పోను. నేను సంవత్సరానికి ఇంకొక ఇరవై రెండు వందల ఎకరాలు నూట యాభై ఎకరాలు ఈజీగా వేయగలుగుతున్నా. బాగానే ఉన్నది. మా దగ్గర ఈ ఒక్క మిషనే కవర్ చేస్తాను. నేను ఒక సంవత్సరం సంవత్సరంన్నరలో ఈ మిషన్ అప్పు తీర్పగలుగుతున్నా. ఇప్పటి వరకు అయితే నీకు పూసలు ఎన్ని పెట్టాలి, ఏ పద్ధతిలో ఎంత దాంట్లో ఎంత ఎంత ఎన్ని తక్కువ పూసలు పెట్టుకోతుంది, దీంతో ఎక్కువ పూసలు పెట్టుకోతుంది. బాగానే ఉన్న నాటు కూడా చిక్క పడుతుంది, దగ్గర వెళ్ళినా దూరం వెళ్ళినా ఆ డిస్టెన్స్ కూడా ఉన్నది. అది బాగానే పనిచేస్తుంది, బాగానే చేస్తాను. Ralo కంపెనీలో ఒకటి వచ్చేసిందంటే మనకు సర్వీస్ అనేది దగ్గర ఉన్నారు, వాళ్ళు అందుబాటులో ఉన్నారు. వాళ్ళ ఫోన్ నెంబర్లు వాళ్ళ వాళ్ళ కాంటాక్ట్లు నుండి పిల్లలను తోలిచ్చి ఏదైనా రిపేరింగ్లు ఎక్కువ వచ్చేసి పిల్లలను తోలిస్తారు. ఏదైనా ఆయిల్ మారవాలన్నా సర్వీసింగ్ చేయాలన్నా వాళ్ళు వచ్చి Ralo కంపెనీ వాళ్ళు సర్వీస్ కూడా చేస్తారు. ఇప్పుడు త్రీ టూ ఇయర్స్ త్రీ ఇయర్స్కి వచ్చేసింది. దీని ఎటువంటి ప్రాబ్లం ఏం లేదు. మనకు వచ్చేసి ఒక టైర్లను ఇంజన్ ఆయిల్ సర్వీసింగ్ చేసుకోవాలి. ఏమన్నా ఈ సూదులు మన సూదులు గిట్ల ఉంటే సూదులు గిట్ల మార్చుకోవాల్సి వస్తుందని వాళ్ళు కూడా చెప్తారు. ఇప్పటి వరకు వాళ్ళు చెప్పినట్టు కంటిన్యూ అవుతాను. పక్క పండు ఎన్నో మిషన్లు ఉన్నాయి కానీ అవి ఏదో ఆల్తి పాల్తి చేసి డాల డోల చేసి అని అనుభవం అయింది. వీళ్ళు ఎందుకంటే మనకు Ralo కంపెనీ వాళ్ళు మనకు దగ్గరలో అందుబాటులో ఉన్నారు. నెక్స్ట్ పిల్లలను తోలిస్తాను. వేరే కంపెనీ వాళ్ళు మిషన్ ఇచ్చినామంటే వాళ్ళు పట్టించుకోరు. వీళ్ళు పిల్లలను తోలిస్తానంటే వీళ్ళ దగ్గర కావాలని నేను Ralo దగ్గర Ralo కంపెనీ నుండి మిషన్ తీసుకోగలిగాను. మిషన్ తీసుకున్నా దాని ఆపరేటింగ్ ఎట్లా ఇబ్బంది పడతానని నేను కూడా భయపడ్డా. వాళ్ళ Ralo కంపెనీ అబ్బాయి అబ్బాయిని తోలిస్తే దీంట్లో పెద్ద ఏం లేదు. మన పెట్రోల్ పంప్ కాక ఇప్పుడు సెల్ఫ్ సిస్టమ్ కూడా వచ్చినాయి మిషన్లు. సెల్ఫ్ సిస్టమ్ రాగానే సెల్ఫ్ వస్తాగానే ఆన్ చేయగానే ఆన్ అవుతుంది. గేర్లు కూడా దాని ఇంగ్లీష్లో రాసి పెట్టింది. దాని పద్ధతిలో పట్టుకొని ఈ స్టీమర్ పోయినట్టు దున్నిన పొలంలో సింపుల్గా పోతుంది. ఒక గంటకు ఒక రెండు లీటర్ దా ఒక ఎకరానికి రెండు గంటల వేయగలుగుతాను. గంటకు రెండు లీటర్ లీటరు గంటకు లీటర్ నుండి లీటర్న్నర పెట్రోల్ తాగుతుంది. ఇప్పటి వరకు అయితే ఆడోళ్ళైనా ఆపరేటింగ్ చేయొచ్చు, మొగోళ్ళైనా ఆపరేటింగ్ చేయొచ్చు. దీని బలం అనేది, వెయిట్ అనేది, ఇబ్బంది అనేది ఎటువంటి ఇబ్బందులు అయితే లేదు. మిషన్ వాళ్ళు వచ్చే వరకు పన్నెండు రోజుల నుండి ఇరవై రోజుల లోపు నాటు అతి తొందరగా నాటు పడుతుంది, లేత నారు పడుతుంది, దిగుబడి ఎక్కువ వస్తుంది. మనకు ఒక ఇద్దరు నుండి ముగ్గురు వరకు దీంతో ఒక ఇద్దరు ఉంటే ఒకళ్ళు నార అందించేటోళ్ళు, ఒకళ్ళు ఆపరేటింగ్ చేసేటోళ్ళు ఉన్నారు అనుకో, ఆటోమేటిక్గా రెండు మూడు రోజుల పదిహేను ఎకరాలు నాటేస్తాను. ఇబ్బంది అనేది లేకుండా మళ్ళీ ప పక్క పంట సోదర రైతులకు కూడా నేను వేయగలుగుతాను. దీంతో ఇబ్బంది అనేది ఏం లేదు. దీనికి వచ్చేసి ఏం ప్రాబ్లం కూడా పెద్ద ఏం లేదు. నువ్వు దీన్ని యథావిధంగా జనరల్గా మనం ఇల్లులకు ట్రాక్టర్ ఎట్లా ఉన్నదో ఇల్లులకు ఈ నాటేసే మిషన్లు కూడా ఉండాలి. దీన్ని వాడి చూస్తే ఇదెంత అని సింపుల్గా తీసేస్తారు. దీంతో ఇబ్బంది పడడం అవసరం లేదు. ఇప్పుడు ప్రతి ఒక్క రైతుకు మినిమం పది ఐదు ఎకరాల నుండి ఇరవై ఎకరాల పొలం వేస్తారు కాబట్టి ప్రతి రైతుకు ఈ నాటేసే మిషన్ వండవలసిందే. మంచి దిగుబడి వస్తుంది. లేత నారు పడడం వల్ల మంచి నెంబర్ వన్ దిగుబడి వస్తుంది. అయితే ఇప్పుడు మనకు నాటే మిషన్ వేసినాక మనకు నాటేసే విధానంగా వచ్చేసి ఈ మొక్కలు అనేది నాలుగించులకు వేసుకోవచ్చు, ఆరు ఇంచులకు వేసుకోవచ్చు, ఎనిమిది ఇంచులకు వేసుకోవచ్చు. వీళ్ళ మొక్కలు మినిమం ఆరు మొక్కలైనా వేయచ్చు, పది మొక్కలైనా వేసుకోవచ్చు. కానీ ఇటు ఇట్లా దగ్గరలో వేయచ్చు. కానీ ఈ విధానంగా అయితే సేమ్ టు సేమ్ ఫీట్ ఉంటుంది. ఈ మధ్యలో గాడప అనేది పోయి రోగాన్ని కూడా అధికారుతుంది. మందు కొట్టుకోవాలన్నా మందు కొట్టుకోవచ్చు, సాలెంబడి వీడర్ తోలుకోవాలన్నా వీడర్ తోలుకోవచ్చు. మనకు వచ్చేసి మా రోగము వచ్చే రోగాలను కూడా అరికడుతుంది. ఏది మొక్క మొక్క ఈ మధ్యలో గ్యాప్ ఉండడం వలన ఇట్లా నాటు ఎంత చిక్క అంటే చిక్క బాగానే పడుతుంది. దగ్గర వేసుకోవచ్చు, దూరం వేసుకోవచ్చు. దాని గురించి ఎటువంటి ఇబ్బంది ఏం లేదు. నాటు మాత్రం భలే ఉన్నది, పర్వాలేదు.